నమస్తే, నేను రమ్య. ఈ మధ్య సోషల్ మీడియాలో మనం రకరకాల న్యూస్ చూస్తూనే ఉన్నాము. రోజుకొక వింత న్యూస్ కనిపిస్తూనే ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆడపిల్లలకు సంబంధించి బయట సమాజంలో కానీ ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా, ఆఖరికి ఎవరైతే పెళ్లి చేసుకుంటారో భర్త దగ్గర కూడా ఎలాంటి భద్రత లేకుండా పోయింది. అయితే ఇలాంటి న్యూస్కి సంబంధించిన ఒక ఘటన ఇప్పుడు చోటు చేసుకుంది. ఇది పూణేలో జరిగింది. ఇక్కడ విషయంలోకి వెళ్తే పోలీసులు చెప్పిన దాని ప్రకారం భార్య ఇంట్లో బాత్రూంలో స్నానం చేస్తూ ఉండగా భర్త మైక్రో కెమెరాతో వీడియో తీసి ఈ వీడియో బయట పెట్టకుండా ఉండాలి అంటే నువ్వు మనకు డబ్బులు తీసుకొని రావాలి, అది మీ పుట్టింటి దగ్గర నుంచే డబ్బులు తీసుకొని రావాలి అని వేధించాడు. అయితే ఒకవేళ ఈ వీడియోని బయట పెట్టేది ఉంటే నీకే ప్రమాదం చూసుకో అని కూడా రకరకాలుగా బెదిరించే ప్రయత్నం అయితే చేశాడు. ఇక్కడ విషయంలోకి వస్తే 2020లో ఈమె ప్రభుత్వ ఒక క్లాస్ 1 అధికారిని. అయితే అతను కూడా ప్రభుత్వ అధికారే, కానీ కార్ లోన్లు, ఈఎంఐలు ఇవన్నీ ఎక్కువగా ఉండడంతో భార్యని బెదిరించే స్థితికైతే అతను దిగజారడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆ యువతి చెప్పుతున్న దాని ప్రకారం ఇంట్లో భర్తతోనే కాకుండా భర్త కుటుంబ సభ్యులతో కూడా ఆమె వేదనలకు గురవుతుంది అని చెప్పుకోవడం అయితే ఇక్కడ విశేషం అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు. అప్రమత్తమై అక్కడ ఇంట్లో ఉన్న సీసీ కెమెరా, అతని ఫోన్ ఇవన్నీ కూడా చెక్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఇకపైన భర్తలతో కూడా జాగ్రత్తగా ఉండాలి అని ఈ సిచ్యువేషన్ చూసి మనం ఒకసారి అయితే గుర్తుకు చేసుకోవాలి.